హాయ్ అండి, మహాభారతం పార్ట్ ట్వెల్వ్. ఏంటంటే భీముణ్ణి అన్ని సర్పాలు కాటేశాయి కానీ భీముడికి ఏం జరగలేదు. ఏంటో తెలుసుకుందామా? అక్కడ వేలాది విషసర్పాలు భీముని కాటువేశాయి కానీ ఆ విషసర్పపు కాటులన్నీ దుర్యోధనుడు ఇచ్చిన ఘోర విషానికి విరుడుగా పనిచేశాయి. భీముడు మేల్కొని పాములపై నడవసాగాడు. కొన్ని పాములు భయంతో పారిపోయి తమ రాజైన వాసుకి వద్దకు వెళ్ళి, ఓ సర్పరాజా, విషం తాగిన ఒక మానవుడు ఇక్కడున్నాడు. అతడు మా మీద పడ్డప్పుడు స్పృహలేని వాడిగా కనిపించాడు. కానీ మేము అతన్ని కాటు వేయడం ప్రారంభించగానే అతను మేల్కొని మమ్మల్ని చంపడం ప్రారంభించాడు. అతను ఎవడో మేము తెలుసుకోవాలి అన్నాయి వెంటనే. వాసుకి భీమసేనుని చూశాడు. ఆ సర్పాలలో ఒక సర్ప ఆర్యకుడు అనే సర్పం కుంతీదేవి తండ్రికి పితామహుడు. అతడు భీముని చూడగానే ఆనందంతో కౌగులించుకున్నాడు. అది చూసిన వాసుకి స్నేహపూరిత హృదయంతో భీముని తీసుకెళ్లి అమృతంలో నింపిన రసకుండం ఇచ్చింది. ఒక గుటకలో భీముడు ఆ అమృతాన్నంతా తాగాడు. ఆ విధంగా ఎనిమిది కలశాల అమృతం భీముడు తాగి ఎనిమిది వేల ఏనుగుల బలం సంపాదించుకున్నాడు. తర్వాత సర్పాలు చేసిన ఒక శయ్య మీద భీముడు హాయిగా నిద్రించాడు.